Hi guys, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో క్యాంటరింగ్ స్టైల్ దొండకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఈ దొండకాయ కర్రీ రైస్, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. మనం సింపుల్ అండ్ ఈజీ వేలో దొండకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఇక్కడ హాఫ్ కేజీ దొండకాయల్ని తీసుకున్నాను. ఒక్కొక్క ప్యాకెట్ వచ్చి కాల్ కేజీ, 2 ప్యాకెట్స్ తీసుకున్నాను. హాఫ్ కేజీ క్లీన్గా వాష్ చేసి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. మనము వంకాయ కర్రీకి ఎలా చేస్తాం అలా 4 పీసెస్గా కట్ చేసుకోవాలి. అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి పల్లీలు యాడ్ చేసుకుంటున్నాను. అలానే కొబ్బరి కూడా యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇది లైట్గా ఫ్రై అయిన తర్వాత చెక్క, లవంగాలు, యాలకి యాడ్ చేస్తున్నాను. తర్వాత ధనియాలు యాడ్ చేస్తున్నాను ఒక 2 టేబుల్ స్పూన్స్. తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత పాపీ సీడ్స్ యాడ్ చేస్తున్నాను. పాపీ సీడ్స్ అంటే గసగసాలు ఒక 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేశాను. అంతా బాగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని స్మూత్గా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్లోకి నేను ginger garlic paste, ginger garlic అలానే టమోటోస్ కూడా యాడ్ చేసి స్మూత్గా గ్రైండ్ చేసుకుంటున్నాను. గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. దొండకాయలు బ్రౌన్ కలర్లో వచ్చే వరకు మూత పెట్టుకొని ఫ్లేమ్ మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలానే కర్రీ కూడా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. ఇలా కుక్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుంటున్నాను.
తర్వాత అదే ఆయిల్లో కొంచెం బిర్యానీ ఆకు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఒక 2 పచ్చిమిర్చి వేసుకొని అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి టమోటో పేస్ట్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి, పల్లీలు, గసగసాలు పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇది కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనం ముందే ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఎక్కువసేపు ఏం ఆయిల్లో ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. కొంచెం సేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత మన టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలానే కొంచెం పసుపు, మన టేస్ట్కి తగినంత కారం పొడి వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొంచెం చింతపండు వాటర్ యాడ్ చేసుకోవాలి. చింతపండు ముందే నానబెట్టుకొని వాటర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేశాను నేను ఇక్కడ. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. వేసుకొని ఫ్లేమ్ మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని కర్రీ మూత పెట్టి బాగా కుక్ చేసుకోవాలి. దొండకాయ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి, మధ్య మధ్యలో కలుపుతూ. ఫైనల్గా కర్రీ కుక్ అయిపోయింది. కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. అంతే, సింపుల్ అండ్ టేస్టీ దొండకాయ కర్రీ రెడీ అయిపోయింది. చూడండి ఎంత సింపుల్ అండ్ ఈజీ వేలో క్యాంటీన్ స్టైల్లో దొండకాయ కర్రీ ప్రిపేర్ చేశానో చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.